Welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి జొన్నలతో ఒక రెసిపీ చేయబోతున్నాము. రోజు జొన్న జావా, జొన్న చపాతీలు తిని తిని విసుకొచ్చేసిందా? అయితే ఈరోజు డిఫరెంట్గా జొన్నలతో ఉప్మా చేసుకుందాము. జొన్న రవ్వతో. జొన్న రవ్వ ఎలా ప్రిపేర్ చేయాలో, అసలు జొన్న రవ్వతో ఉప్మా ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. ముందుగా జొన్నలకు తెచ్చుకొని కడిగి ఎండబోసుకొని పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనకు కావాల్సిన జొన్నలు పోసుకొని, మరీ మెత్తగా కాకుండా బరకగా కాకుండా ఇలా మీడియంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనకు కావాల్సినంత తీసుకొని ఇలా జోరుగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ తర్వాత తాలింపు గింజలు, పల్లీలు వేసుకొని కలుపుకున్న తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అవి మగ్గిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వన్ బై వన్ ఇలా వేసుకోవాలి. ఉల్లిపాయల ముక్కలు మగ్గిన తర్వాత టమాటా ముక్కలు, తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అర చెంచా పసుపు, చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా మగ్గిన తర్వాత టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మనం ఎంత రవ్వ తీసుకున్నామో దానికి డబల్ వాటర్ పోసుకోవాలి. తాలింపు మగ్గిన తర్వాత నేను లోటాకు సగం రవ్వ తీసుకుంటే లోటా నిండా వాటర్ పోసుకున్నాను. మనం తినే క్వాంటిటీని బట్టి ఇలా చేసుకోవచ్చు, డబుల్కి డబలు. ఇలా ఎసరు మసిలిన తర్వాత జోరుగా కలిపి పెట్టుకున్న జొన్న రవ్వని తాలింపులో వేసుకోవాలి. సిమ్ములో పెట్టుకొని గ్యాస్ని కలుపుతూనే ఉండాలి, తొందరగా ఉండలు కడుతుంది ఇది. లో ఫ్లేమ్లో ఉంచుకొని గ్యాస్ కలుపుతూనే ఉండాలి. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ జొన్న రవ్వతో ఉప్మా. దగ్గరగా ఉడికే వరకు ఉడకనిచ్చుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని తినేసేయచ్చు. ఎంతో హెల్దీ బెనిఫిట్స్ ఉన్న జొన్న రవ్వతో ఉప్మా. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.